అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రశాంత్, నేను IRCTC టూరిజంలో వర్క్ చేస్తున్నాను. సో IRCTCలో భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్లో ఆల్ ఓవర్ ఇండియాలో, సౌత్ ఇండియా కావచ్చు, నార్త్ ఇండియా కావచ్చు, అన్ని రకాల టూర్ ప్యాకేజీలు సెంట్రల్ గవర్నమెంట్ అనేది తక్కువ ప్రైస్లో ఇలాంటి అవకాశం కల్పిస్తుంది. దీంట్లో IRCTCలో రీసెంట్గా అయోధ్య టూర్ వెళ్ళింది. దాంట్లో మనం ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తామంటే, ఒకసారి మీరు అమౌంట్ పే చేస్తే దాంట్లో ఫుడ్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, సేఫ్ అండ్ సెక్యూరిటీ కావచ్చు, లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, టూర్ ఎస్కార్ట్స్ కావచ్చు, అన్ని రకాల సౌకర్యాలతో ఈ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆగస్ట్ 4వ తారీఖు సౌత్ ఇండియా ఉంది. తక్కువ ప్రైస్తో ఇది కండక్ట్ చేస్తుంది గవర్నమెంట్ అనేది. సో ఈ అవకాశాన్ని మన యోగా సాధకులు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఈ టూర్లే కాకుండా ఇండియాలో కావచ్చు, అవుట్ ఆఫ్ ఇంటర్నేషనల్ కావచ్చు, ఎలాంటి టూర్స్ అయినా డొమెస్టిక్, ఇంటర్నేషనల్ టూర్స్ మేము కండక్ట్ చేస్తాము. సో నా వివరాలు మన యోగా గురువు గారి దగ్గర ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఏ టూర్కి వెళ్ళాలన్నా కూడా ఎనీ టైం అయినా నాకు కాల్ చేయొచ్చు. ఎలాంటి టూర్ వివరాలైనా తెలుసుకోవచ్చు. ఇలా ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. జై గురుదేవ్.
జై గురు.